దంత సమస్యలతో బాధపడుతున్న వారికి ఐదు రోజుల పాటు ఉచితంగా డెంటల్ చెకప్ చేయబడునని డాక్టర్ విశాలాస్ డెంటల్ క్లినిక్ నిర్వాహకులు డాక్టర్ మహీధర్ గోల్డ్ మెడలిస్ట్ తెలిపారు. తాండూరు పట్టణంలోని అతి కొద్ది కాలంలో ప్రజల చేత విశేష అభిమానం పొందిన డాక్టర్ విశాలాస్ డెంటల్ క్లినిక్ ఏర్పాటు చేసి సంవత్సర కాలం పూర్తి కావడంతో సంబరాలు నిర్వహించారు. సోమవారం పట్టణంలోని మల్లప్ప మడిగే ప్రాంతంలో ఉన్న డాక్టర్ విశాలాస్ డెంటల్ క్లినిక్ మరియు అపాయింట్మెంట్ సెంటర్ నందు ప్రత్యేక వార్షిక కార్యక్రమాలను నిర్వహించారు. సంవత్సర కాలంలో పేద మధ్యతరగతి ప్రజలకు సేవలందించడం జరిగిందని doctor gold medalist A B Mahidhar పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవత్సర కాలంలో పేద మధ్యతరగతి ప్రజలకు దంతాల సమస్యల పరిష్కారంలో విజయం సాధించడం జరిగిందన్నారు. ప్రజలకు ఎలాంటి దంత సమస్య ఉన్నా చికిత్స అందజేయడం జరిగిందన్నారు. సంవత్సరం పూర్తి చేసుకున్న తరుణంలో ఐదు రోజుల పాటు సెప్టెంబర్ ఒకటి నుంచి ఐదవ తేదీ వరకు ఉచితంగా డెంటల్ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పేర్కొన్నారు. మరోవైపు మేజర్ సమస్యలకు కూడా పది పర్సెంట్ రాయితీతో సర్జరీ కూడా చేయబడునని తెలిపారు. ఎల్లప్పుడూ డాక్టర్ విశాల్ కూడా అందుబాటులో ఉండి సేవలందించబడునని తెలిపారు. మీ యొక్క అపాయింట్మెంట్ కోసం eight zero seven four five four five zero two జీరోకు సంప్రదించవచ్చని పేర్కొన్నారు.
ఇంకేదైనా
Good morning everyone. మాది వచ్చేసి doctor Vishala's Dental Clinic and Implant Center. ఇక్కడ మల్లప్ప దగ్గర దగ్గర పీపుల్స్ డిగ్రీ కాలేజ్ ఎదురుగా తాండూరులో ఉందండి. ఆ, మేము పెట్టి వన్ ఇయర్ అయింది. సో ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా ఆ, మా క్లినిక్ నందు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఫ్రీగా డెంటల్ చెకప్ చేస్తున్నాము. దాని తర్వాత అన్ని ట్రీట్మెంట్స్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. సో మన తాండూరు పట్టణ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ, ఆ, స- సర్వీస్ని కొంచెం ఉపయోగించుకోవాల్సిందిగా ఆ, కోరుతున్నాము. దాని తర్వాత మన క్లినిక్ నందు అన్ని రకాల డెంటల్ ట్రీట్మెంట్స్ చేస్తామండి. ఆ, సో పన్ను పుచ్చిన దగ్గర నుంచి, సో ప- పన్నుకి సిమెంట్ పెట్టడం కానీ, రూట్ కెనాల్ కానీ, క్యాప్స్ కానీ, దాని తర్వాత స్మైల్ డిజైనింగ్, చిగుళ్ళకు సంబంధించిన సమస్యలు, జ్ఞానదంతాలు తీసే సమస్యలు, ఆ, దాని తర్వాత పళ్ళు కట్టడానికి ఫిక్స్డ్ పళ్ళు, ఇంప్లాంట్స్, దాని తర్వాత డెంచర్స్, పళ్ళ సెట్లు, అన్ని రకాల ట్రీట్మెంట్స్ చేస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేకపోతే ట్రీట్మెంట్ ఏమైనా చేయించుకోవాలన్నా మమ్మల్ని ఒకసారి సంప్రదించండి. ఆ, సో మీకు ఆ, అన్ని అన్ని ఆ, అన్ని రక- అన్ని రకాల దంత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆ, నా పేరు డాక్టర్ ఏవి మహీధర్, oral and maxillofacial surgeon, M D S అని. Doctor Vishala, B D S, cosmetic dental surgeon and root canal specialist.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.